భారతదేశంలో యూట్యూబర్ల పేరు మీద, వివిధ రకాల జర్నలిజం పేరు మీద కానీ, లేకపోతే ఇతరత్ర ప్రెస్ మీడియా పేరు మీద కానీ కొందరు ఉగ్రవాద చర్యలకు పూనుకుంటున్నారు. ఉగ్రవాదులకు ఊతమిస్తూ, ఉగ్రవాదులకు ఒక రకంగా ఆశ్రయమిస్తూ వారికి ఉప్పందిస్తున్నారు. ఇంటి దొంగల పని ఎవరు పట్టాలి అనే విషయాన్ని ఆలోచించాలి. ఇప్పుడు జ్యోతి మల్హోత్రా కేసులో ఆమెతో పాటు ఒక ఆమె యూట్యూబరు ప్రపంచ దేశాలు చాలా తిరిగింది. భక్తి లేకుంటే దేశభక్తి ఈ పేరు మీద ఆమె మేకవన్న పులిలాగా, ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున దేశభక్తిని ప్రేరేపిస్తూ మన దేశంలోని సైనికులను కూడా మోసం చేసి, ఒక రకంగా చెప్పండి దేశభక్తి ముసుగులో మరి వారి ఆయుపట్లను కనుక్కొని మన దేశంలో ఉన్న అనేక సైనిక స్థావరాలను యూట్యూబర్ పేరు మీద వీడియోలు తీసి వీటిని పాకిస్తాన్ ఉగ్రవాదులకు లేకుంటే అక్కడి తీవ్రవాద సంస్థలకు అందించిన సంగతి మనం చూసాం. దేశమంతా ఆశ్చర్యపోయేలాగా, ప్రపంచమంతా ఆశ్చర్యపోయేలాగా ఆమె ప్రవర్తించింది. సరే, మొత్తం మీద ఆ గుట్టుబాట్లను తెలుసుకొని ఇవాళ పోలీసులు, మన భద్రతా సిబ్బంది అరెస్ట్ చేశారు. దాంతోపాటు ఆమెతో పాటు పంజాబ్లో, హర్యానాలో కూడా ఆ మూలాలున్న వ్యక్తులను, ఈమెతో సంబంధాలున్న వ్యక్తులను అరెస్ట్ చేశారు. 14 మంది తీవ్రవాదులను అరెస్ట్ చేసిన సంగతి చూశాం. రెండోది కూడా మనకు విజయనగరం మూలాలు ఉన్న ఒక వ్యక్తి మరి విజయనగరంలో జెలటిన్ స్టిక్స్ కొనుక్కోవడం, దాంతోపాటు బాంబు తయారీకి అవసరమైన సామాగ్రిని అమెజాన్ లాంటి సంస్థ ద్వారా తెప్పించుకోవడం, అట్లా ఇటు పక్కన బోయిగూడలోని ఒక ముస్లిం సిరాజ్ ఆయన కూడా పెద్ద ఎత్తున మరి హైదరాబాదులో బాంబు పేలుళ్లకు ప్లాన్ వేయడం, ఇది ఈ ప్లాన్ కూడా మన భద్రతా దళాలు, పోలీసులు ఒక రకంగా విచ్ఛిన్నం చేశారు. ఈ రెండు వేరు వేరు సంఘటనలు. కానీ ఇంటి దొంగలను మనం ఎంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమని నొక్కి చెప్పింది. నేను ఇప్పుడు యూట్యూబర్లు అయిన జ్యోతి మల్హోత్రా వాళ్ళ వెంబడి ఉన్న ఆమెతో కలిసి పనిచేసిన వాళ్ళ గురించి మాట్లాడతాను. హైదరాబాదు, విజయనగరం గురించి తర్వాత మాట్లాడతాను. మొదటగా ఇప్పుడు ఏదైతే ఈ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా సామాన్య కుటుంబంలో పుట్టినా కూడా తమ లక్షలాది మందిని ఫాలోవర్స్ను దేశభక్తి పేరు మీద, మతభక్తి పేరు మీద సంపాదించుకొని ఆమెను ఎవ్వరూ అనుమానించకుండా ఉండే పరిస్థితి తీసుకొచ్చుకున్నది. లక్షలాది మంది ఆమె ఫాలోవర్స్ ఉండడము, ఆమె యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూడడము, దాంతో సైన్యాన్ని కూడా అనుమానం రాలేదు. దాంతో ఏం చేసిందంటే దాన్ని ఆసరా, ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఆ నమ్మకాన్ని ఆసరా పెట్టుకొని పెద్ద ఎత్తున పాకిస్తాన్ కూడా వెళ్ళొచ్చింది ఆమె. పాకిస్తాన్లో వెళ్ళిన ప్రతి సందర్భంలో ఇక్కడి విషయాలు అక్కడికి అందించింది. ఎవ్వరికి చిన్న అనుమానం రాకుండా కూడా.
ఆమె జీవనశైలి కూడా ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అత్యున్నతమైన చదువులు చదువుకొని కూడా ఆమె జీవనశైలి అంటే అక్రమం ఈజీ మనీ వచ్చినప్పుడు జీవనశైలి కూడా మార్చుకుంటారు కదా. బిజినెస్ క్లాస్ కాదు, ఫస్ట్ క్లాస్లో విమానాల్లో కూడా అత్యంత మొట్టమొదటి తరగతి ప్రయాణం చేయడం, పెద్ద పెద్ద స్టార్ హోటల్లో ఉండడం, ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది అంటే ఆమె జీవనశైలిని కూడా పెద్ద ఎత్తున మార్చుకున్నది. ఈ లోపల కొందరు ఎవరిని మభ్యపెట్టవచ్చు కూడా, హానీ ట్రాప్ అంటారు. ఆమె యవ్వనవతి కనుక నేను శీలాన్ని శంకించడం లేదు, కానీ ఈ ఇట్లాంటి విషయాల్లో వాటిని కూడా మనం మాట్లాడాల్సి వస్తుంది. కనుక అన్యపుణ్యం ఆమె కెరక చేసుకున్న వాళ్ళకి ఎరక కావచ్చు. ఒక ఆడపడుచును మనం అవమానించలేం, కానీ మొత్తం మీద ఇవి కూడా హానీ ట్రాప్లో చాలామంది సైనికాధికారులు లేకపోతే ఇతరత్ర అధికారులు కూడా పడ్డారని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో విచారణలో తెలుస్తుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వీళ్ళందరూ కూడా యూట్యూబర్ పేరు మీద ఆమె పెద్ద ఎత్తున ప్రపంచ దేశాలు తిరుగుతూ ముఖ్యంగా పాకిస్తాన్కు అంటే మన ప్రజలకు ఎవరికి అనుమానం రాకుండా, భద్రతా దళాలకు కానీ పోలీసులకు కానీ ఇతరత్ర ఎవరికి అనుమానం రాకుండా ఆమె ప్లాన్ చేసుకొని ఇవన్నిటిని అందించింది. కానీ చివరికి ఇప్పుడు బయట గెలిచాం, ఇంట మన ఎక్కడైతే పాకిస్తాన్తో ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం, దాంతోపాటు వైమానిక స్థావరాలను విధ్వంసం చేయడం, వారి చేతిలోని ఆయుధాన్ని లాక్కోవడం, ఇవి చేయగలిగినాం. కానీ ఇంటి దొంగల పని పట్టాలంటే ఇట్లాంటి విచారణ జరగాల్సిన అవసరం ఉన్నది. మనకు జ్యోతి మల్హోత్రా కేసు మంచి ఉదాహరణ. ఇట్లా ఎంతమంది జ్యోతి మల్హోత్రాలు ఉన్నారు, లేకపోతే ఇతర ఉగ్రవాదులు ఉన్నారు తేల్చాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది. ఇక విజయనగరం బేస్గా చేసుకొని అంటే ఎవరికి అనుమానం రాకుండా హైదరాబాద్లో మొదటి నుంచి హైదరాబాద్కు పేరు ఏంటంటే దేశంలో ఎక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు జరిగినా కూడా మూలాలు ఇక్కడి నుంచే ఉంటున్నాయని ఉన్నది. అపవాదం ఏం కాదు, అది నిజం కూడా. కనుక దానికి కారణం ఏంటి అంటే మనకు ఒకనాడి ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం, ఆ తర్వాత ఇక్కడికి పాకిస్తాన్ వాళ్ళ సంబంధాలు ఉండటం, ఇదొక పూర్తిగా వాస్తవం కాకపోవచ్చు, కానీ ఇదొక అవకాశంగా భావిస్తున్నారు వాళ్ళు. కనుక ఎనిమీస్ ప్రాపర్టీ అని మనం ఇక్కడ ప్రాపర్టీస్ని భారతదేశం స్వాధీనం చేసుకుంటే లవ్ జిహాద్ పేరు మీద ఒక రకంగా చెప్పాలంటే చాలామంది ఇండియన్ అమ్మాయిలు, ముఖ్యంగా హైదరాబాదీలు పాకిస్తాన్ వాళ్ళు వివాహం చేసుకోవడం, అక్కడి నుంచి వాళ్ళు అల్లుళ్ళుగా ఇక్కడికి రాచమర్యాదలతో వచ్చిపోవడం, ఇవన్నీ కూడా ఉగ్రవాద చర్యలకు ఊతమిస్తున్నాయి. కనుక హైదరాబాద్లో మరొకసారి ఏది పెద్ద ప్రమాదం తప్పింది. ఆ ఉద్దేశం ఏంటంటే గతంలో దిల్సుఖ్నగర్ బాంబు పేలుడు కేసు, గోకుల్ చాటు, లుంబిని పార్కు, ఈ ఇట్లాంటి కేసు మరొకసారి ఇట్లాంటి బాంబు పేలుడు మరోసారి జరపడానికి వీలుగా ఇక్కడ బోయిగూడలోని మినీ బంగ్లాదేశ్ అంటాం దాన్ని. ఒక రకంగా చెప్పాలంటే పేరు కరెక్టా కాదా తర్వాత సంగతి, కానీ ఉగ్రవాద మూలాలు అక్కడి నుంచి కూడా ఉన్నాయనడానికి కారణం ఏంటంటే తనే ఒక మంచి విద్యావంతుడు, చదువుకునేవాడు, మరి విజయనగరం వాసితో అక్కడి స్థానికుడితో పరిచయం పెంచుకొని వాళ్ళిద్దరూ హైదరాబాద్లో పరీక్షలు రాస్తున్న సందర్భంలో పరిచయమై ఇద్దరు కూడా ఐఏఎస్ ఏజెంట్లుగా మారి ఇవాళ పెద్ద ఎత్తున కుట్రకు ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ అంతా ఎట్లా కనపడుతుందంటే మనకు ఇద్దరు కలిసి పెద్ద ఎత్తున హైదరాబాద్లో మారణ హోమాలు సృష్టించే ప్రయత్నం చేశారు. ఇది ఒక రకంగా హైదరాబాద్ వాసులకు శుభవార్త, ఎందుకంటే అంత పెద్ద ప్రమాదం మనకు తప్పింది. హైదరాబాద్లో ఎక్కడ చేసేవాళ్ళు తెలియదు, పిచ్చివాడి చేతిలో రాయిలాగా జనసమ్మర్దం ఉన్న చోటనే చేసేవాళ్ళు కనుక వాళ్ళ అందాల పోటీలు జరుగుతున్న దశలో అంతర్జాతీయంగా ఈ ఉగ్రవాదాన్ని ఎక్కువ ఫోకస్ చేయడానికి వీలుగా చేశారా అనేది కూడా అనుమానం వస్తుంది. అంటే అందుకనే ఇవాళ అందాల పోటీలు జరగడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే దానివల్ల కొంత భద్రత పెరిగింది. అంటే అందాల పోటీల్లో 108 దేశాలు, మన దేశంతో కలిసి 109 మంది ఆ అందాల భామలు పాల్గొంటున్నారు కనుక ఆ వాళ్ళ భద్రత విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకున్నారు కనుక అందులో అంతర్భాగంగా కూడా ఇట్లాంటి కుట్ర బహిర్గతమైందని నేను అనుకుంటున్నాను. ఈ కుట్ర బహిర్గతం చేయాల్సిన అవసరం ఎంత ఉండే అది చేశారు కూడా. ఇప్పటికైనా సరే ఇంటి దొంగ ప్రాణహాని అంటాం కదా, ఇంటి దొంగల పని పట్టాలంటే మరి బయట గెలిచాం, ఇంట గెలవాలి. ఇంట గెలవాలంటే ఇట్లాంటివి ఎన్నో వందల ప్లాన్లు కావచ్చు. ఒకటి గుర్తించాలి, 10 సార్లు మన అప్రమత్తత ఉన్న 11వసారి కనుక కొంచెం అజాగ్రత్త ఉంటే మొత్తానికే ఏదంటారు దాన్ని భంగపడే పరిస్థితి ఉంటుంది. కనుక ఇవాళైనా సరే ఈ ప్రభుత్వం పోలీసులు మేల్కొని ఈ ఉగ్రవాద చర్యను బహిర్గతం చేశారు. దేశంలో భద్రతా దళాలు కానీ, దేశంలో మనకు పోలీసులు కానీ జ్యోతి మల్హోత్రాను అరెస్ట్ చేయడం వల్ల పెద్ద ప్రమాదం తప్పింది. ఇక ఇప్పుడు తీగ కదిలింది, డొంక కదలాల్సిన అవసరం ఉంది. తీగ లాగాం, డొంక కదలాలి. అది కదిలేదాకా రేపు ప్రతిరోజు అప్రమత్తంగా ఉండాల్సిందే విజ్ఞప్తి చేస్తూ, పౌరులు కూడా ఇట్లాంటి సంఘటనలు ఏమైనా దృష్టికి వస్తే వెంటనే మనం ప్రభుత్వానికి, పోలీసులకు ఫిర్యాదు చేయాలి. దాని ద్వారా కూడా మనము కొంతవరకు దేశానికి, మన సమాజానికి మేలు చేసిన వాళ్ళం అవుతాం. నమస్కారం.